హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన రాష్ట్రంలో ఎలక్షన్స్కు ముందు కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలను అయితే మేనిఫెస్టోలో పొందుపరచడం జరిగింది. అదేవిధంగా అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సూపర్ సిక్స్ పథకాలను ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వచ్చింది. ఈ సూపర్ సిక్స్ పథకాల్లో ఒకటైన రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పథకాన్ని, అంటే రైతులకు పెట్టుబడి సాయం కింద ఇరవై వేలు ప్రతి సంవత్సరం అందజేస్తాము అనేసి అయితే ఆ యొక్క మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. అదే విధంగా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పెట్టుబడి సాయం ఆరు వేలు, అంటే పిఎం కిసాన్ ఈ పథకాన్ని ప్లస్ అన్నదాత సుఖీభవ పథకాన్ని రెండు కలిపి పెట్టుబడి సాయం కింద ప్రతి సంవత్సరం ఇరవై వేలు అందజేస్తాము మూడు విడతలుగా అనేసి అయితే చెప్పడం జరిగింది. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఇంతకుముందు రైతు సేవా కేంద్రాల్లో విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ వారు ఈ పేర్లన్నీ నమోదు చేసుకోవడం జరిగింది. వీటి నమోదు ప్రక్రియకి సంబంధించి మన వీడియోలో మన ఛానల్లో ఒక వీడియో కూడా చేయడం జరిగింది. దీనికి సంబంధించి రైతు సేవా కేంద్రాల్లో పొలం పొలానికి సంబంధించి పాస్బుక్, అడ వన్ బి, బ్యాంక్ అకౌంట్, రైతు యొక్క ఆధార్ కార్డు ఇవన్నీ తీసుకొని నమోదు చేస్తున్నారు మీ యొక్క వివరాలు అనేసి అయితే చెప్పడం జరిగింది. అప్పుడు ఆ ప్రక్రియకి కొనసాగింపుగా నిన్నటి కడప మహానాడులో సీఎం చంద్రబాబు నాయుడు గారు వచ్చే నెల పన్నెండవ తారీఖున ఈ అన్న రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పథకాన్ని రిలీజ్ చేస్తాము, అంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆరు వేలు అంటే మూడు విడతలుగా ఇవ్వడం జరిగింది. పిఎం కిసాన్ మొదటి విడత ఈ సంవత్సరానికి సంబంధించి మొదటి విడత పథకాంతో కలిపి ఈ యొక్క పథకాన్ని రిలీజ్ చేస్తాము అనేసి అయితే చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ఒక లిస్ట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఆ యొక్క లిస్టులో మీ పేరు ఉందో లేదో చూసుకోవడానికి ఆన్లైన్ లోనే ఒక లింక్ అనేది రావడం జరిగింది. ఆ యొక్క లింక్ మన డిస్క్రిప్షన్ లోనే ఇవ్వడం జరిగింది. ఆ యొక్క లింక్ ఎలా ఓపెన్ చేయాలి అనేసి అయితే పక్కనే డిస్ప్లే చేయడం జరుగుతుంది. ఎలా అంటే రైతు యొక్క ఆధార్ కార్డు ఎంటర్ చేసి క్యాప్చా కోడ్ ఎంటర్ చేయగానే రైతు యొక్క వివరాలు, రైతు పేరు, వారి తండ్రి గారి పేరు, ఏ ఊర్లో పొలం ఉంది ఆ ఊరు, మండలం, అంటే విఆర్ఓ గారి అప్రూవల్ అయిందా లేదా, ఆ తర్వాత అప్రూవల్ అయితే మండల ఎంఆర్ఓ గారి అప్రూవల్ అయిందా లేదా అనేసి అయితే మొత్తం డీటెయిల్గా రావడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క లిస్ట్లో మీ పేరు ఉందో లేదో చూసుకోవడానికి మన డిస్క్రిప్షన్లోనే లింక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించి మీ పేరు ఉందో లేదో యొక్క లింక్లో చూసుకొని ఉంటే ఓకే, లేకపోతే మీ యొక్క గ్రామ సచివాలయంలో రైతు సేవా కేంద్రంలో ఉండే అసిస్టెంట్ వారిని కలిసి మీ యొక్క పేర్లు అనేది నమోదు చేసుకుంటారనేసి భావిస్తున్నాం. ఈ యొక్క పథకం ద్వారా ఎంటర్ చేసుకుంటే ఇంకా చాలా బెనిఫిట్స్ అనేవి ఉండడం జరిగింది. ఎరువుల్లో రాయితీ కానీ, పంట బీమా కానీ ఇవన్నీ కూడా రావడం జరిగింది. కాబట్టి ఈ యొక్క పథకంలో మీ పేరు ఉంటే ఓకే, లేకపోతే త్వరగా నమోదు చేసుకుంటేనే రైతు అదే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం అందించే పెట్టుబడి సాయాన్ని పొందుతారనేసి అయితే భావిస్తాం. ఇంకేమైనా మీకు ఈ దీనికి రైతు పెట్టుబడి సాయం కింద డౌట్లు ఉంటే మీ దగ్గరలో ఉన్న రైతు సేవా కేంద్రం ఉన్న విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ వారిని కలిసి మీ యొక్క డౌట్లన్నీ క్లారిఫై చేసుకుంటారనేసి అయితే భావిస్తున్నాం. ఓకే అండి, thank you.